మూలారెడ్డి, మూలారెడ్డి, అందరూ గట్టిగా చెప్పండి. మూలారెడ్డి, మూలారెడ్డి, మూలారెడ్డి. సర్పంచ్ గారు. బాబు ఇక్కడ అందరికీ ఖాళీ చేయండి. పడాల రాము గారిని, గంగాధర్ చౌదరి గారు, దత్తుడు గారు, సిరస్పల్లి నాగేశ్వరరావు గారు, సుధా వేదిక అనుసరించి చేస్తున్నాం. పెద్దలు మరి అన్నిటిగా భావించొద్దని కోరుతున్నాం. బాసు, వీళ్ళందరినీ అక్కడ కుర్చీలు ఉన్నాయి, ఎలా పంపిస్తాం? దయచేసి ఇక్కడ కొంచెం యూత్ ఖాళీ చేయండి, అక్కడ కుర్చీలో కూర్చో. మన నాయకులు సభాధ్యక్షులు రామకృష్ణ కార్యక్రమాన్ని
మా తండ్రి గారు కీర్తిశేషులు నల్లమిల్లి మూలారెడ్డి గారి రెండవ వర్ధంతి సందర్భంగా ఈ పందలపాక గ్రామంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. దాదాపుగా సంవత్సర కాలం అయింది విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి.
2-3 దఫాలుగా ఈ కార్యక్రమం అనుకున్నప్పటికీ అనేక అనివార్య కారణాల వల్ల ఆ కార్యక్రమం వాయిదా పడడం జరిగింది. మరి ఈరోజు వర్ధంతి సందర్భంగా మరి రాష్ట్ర శాసనసభాపతి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారు, పెద్దలు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, శాసన మండలి తెలుగుదేశం పార్టీ పక్ష నేత శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అదేవిధంగా శాసనసభ్యురాలు ప్రత్తిపాడు శాసనసభ్యురాలు సోదరి సత్యప్రభ గారు, వేగూడ జోగేశ్వరరావు గారు, బండారు సత్యానందరావు గారు, మిత్రులు గుడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పూర్వపు అధ్యక్షులు సోము వీర్రాజు గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, రావాడ నాగ్ గారు, జనసేన నాయకులు, వేదిక పైన పెద్దలకు, వేదిక ముందున్న కూటమి కుటుంబ సభ్యులకు, మూలారెడ్డి గారి అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. మరి మొదటి వర్ధంతి కూడా ఆ రోజు మెడికల్ క్యాంపు నిర్వహణ చేసుకుని పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, రామకృష్ణుడు గారు, ఈ పెద్దలంతా కూడా ఆ రోజు కూడా రావడం జరిగింది. ఆ రోజు కూడా అత్యంత ఘనంగా గత సంవత్సరం ఆగస్టు 1వ తేదీన మూలారెడ్డి గారి మొదటి వర్ధంతిని అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. దానికి రెండింతలుగా ఈరోజు రెండు కార్యక్రమాలు ఎంఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో మెడికల్ క్యాంపు పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరో పక్కన ఇక్కడ పందలపాక గ్రామంలో ఇక్కడ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ సంయుక్తంగా కలిసి ఈ కార్యక్రమాన్ని, విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అత్యంత వైభవంగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలు సూర్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు పద్మావతి గారు, ఉప సర్పంచ్ బుజ్జి గారు, మిగిలిన వారి బృందం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ బృందం అత్యంత పటిష్టంగా ఉన్న గ్రామం ఇది. సూర్యనారాయణ రెడ్డి గారి ఆదేశాలతో ఇక్కడ 8 మంది ఒక వీర సైనికుల్లాగా ప్రతి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తూ ఉంటారు. వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే సమయాభావం అయింది, పెద్దలు చాలా మంది ఉన్నారు మాట్లాడాల్సింది. వారి సందేశాల్ని మనం వినే దిశగా వెళ్లే ముందు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. అనుకోని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మీరందరూ ఐకమత్యంతో పనిచేసి నాకు అఖండ విజయం చేకూర్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. 1983లో మూలారెడ్డి గారికి 20,000 దాటి మెజారిటీ రావడం జరిగింది నియోజకవర్గంలో. ఆ తర్వాత ఏ ఎన్నికల్లోనూ కూడా 5,000 దాటి మెజారిటీ రాని పరిస్థితిని చూసాం. అటువంటిది ఇవాళ 20 రోజుల వ్యవధిలో ఎన్నికలు చేసినా ఇవాళ 20,000 ఓట్ల మెజారిటీతో నన్ను గెలిపించిన అనపర్తి నియోజకవర్గం ప్రజానీకానికి, దానికి కృషి చేసిన కూటమి కార్యకర్తలకి, నాకు ఆశీస్సులు అందించిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ముందుగా
అయ్యన్న పాత్రుడు గారికి, రామనారాయణ రెడ్డి గారికి, అలాగే సత్యప్రభ గారికి, శేషారావు గారికి, వేగం జోగేశ్వరరావు గారికి, వర్మ గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మూలారెడ్డి గారు రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం, అందులో విశేషంగా ప్రజలందరూ కూడా అక్కడ మెడికల్ క్యాంప్లోని ఇక్కడ ఈ మీటింగ్లోని పాల్గొనడం చాలా సంతోషం. అదేవిధంగా 1970లో మూలారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేయటం, అందులో 83 నుంచి ఇప్పటి వరకు 10 సార్లు పోటీ చేయటం, మూలారెడ్డి గారు 4 సార్లు విజయాన్ని అందిపుచ్చుకోవటం, అలాగే 3 సార్లు పోటీ చేసి 2 సార్లు రామకృష్ణారెడ్డి గారు విజయం సాధించడం, దానికి మీ సహకారం ఎల్లవెల్ల కుటుంబానికి మీరు ఎప్పుడూ అండగా ఉన్నారు. అలాగే మూలారెడ్డి గారు కళావేదికని స్థాపించడం, కళాకారులు ఎంతో మందిని ప్రోత్సహించడం, నిత్యం ఆయన ప్రజల్లో ఉండటం, ఈ ప్రజా ఆదరణ ఎప్పటికీ ఈ కుటుంబానికి ఎలాగే ఉంటుందని ఆశిస్తూ మరొకసారి ఈ రెండవ వర్ధంతికి నన్ను ఆహ్వానించి నిత్యం ఆయన నాతో టచ్లో ఉంటూ ఆయన నా గైడ్ లైన్స్ ఇస్తున్న పెద్దలకి ఆయనకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. Thank you.
అదేవిధంగా చిరకాలంగా నెల్లూరు జిల్లాలో రాజకీయాలను శాసించి అనేక పర్యాయాలు మంత్రిగా ఆ ప్రాంత ప్రజలకు మాత్రమే కాకుండా యావదాంధ్ర ప్రజలకి కూడా ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నిలబడినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా యువమిత్రుడు మొట్టమొదటిసారి శాసనసభ్యునిగా ఎంపికైన వెంటనే కార్మిక శాఖ మంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో ప్రముఖ స్థానాన్ని పొందినటువంటి సుభాష్ గారు, అదేవిధంగా పూర్వపు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, మిత్రులు, మాజీ శాసనమండలి సభ్యులు శ్రీ సోము వీర్రాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులకి, అదేవిధంగా రాజకీయ ప్రముఖులకి, నల్లమిల్లి మూలారెడ్డి గారిని అభిమానించేటువంటి 50 మంది నాయకులకి, అన్నిటికంటే మించి విగ్రహావిష్కరణ జరుగుతూ ఉంటే ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి 50 మంది ప్రజానీకానికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ రాజకీయాల్లో సుదీర్ఘ కాలం పాటు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొంది అనపర్తి నియోజకవర్గం అనగానే వెంటనే జ్ఞాపకం వచ్చేటువంటి పేర్లలో నల్లమిల్లి మూలారెడ్డి గారి పేరు ప్రథమం అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. సర్పంచిగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ఏదైతే ప్రజల కోసం ఉపయోగపడేటువంటి సర్పంచ్ స్థానం నుంచి ఆనాడున్నటువంటి రాయవరం సమితి ప్రెసిడెంట్గా 1981లో చేసి అలా అంచెలంచెలుగా ఎదిగి అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నిలబడి 7 పర్యాయాలు పోటీ చేసి 4 పర్యాయాలు విజయం సాధించినటువంటి పెద్దలు మూలారెడ్డి గారు. రాజకీయాల దగ్గర నుంచి పరిశీలించినప్పుడు మేము అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా అనపర్తి అనేటప్పటికీ తెలుగుదేశం పార్టీ వరకు వినపడేటువంటి ఒకే ఒక్క పేరు నల్లమిల్లి. నియోజకవర్గానికి పోటీలో దింపాలంటే దానికి నిజమైన మగాడు నల్లమిల్లి మూలారెడ్డి గారు అనేటువంటి మాటని ఆ రోజు విన్నాం. ఆ రోజు నుంచి వాటి వరకు కూడా ఆ కుటుంబ పరంపర, ఆ కుటుంబం యొక్క రాజకీయ నేపథ్యం, ఆ కుటుంబం ప్రజలతో కలిసిమెలిసి చేసినటువంటి అనేక సేవా కార్యక్రమాలు అద్భుతంగా మన ముందు ఆవిష్కరించబడినటువంటి సందర్భం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు నేను పార్టీలో జాయిన్ అయ్యాను. అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు. అప్పుడే ఈ నాన్నగారు అక్కడ కలిసాం మేము. ఆ రోజు నుంచి అంటే సుమారు 42 సంవత్సరాల నుంచి కూడా ఆ పెద్ద ఆయనతో నా పరిచయం. అతను మరి ఆ అబ్బాయిని ఎలా చూసుకున్నాడో తెలియదు కానీ నన్ను మాత్రం సొంత కొడుకుగా చూసుకున్నారు పెద్ద ఆయన. ఎక్కడికి వెళ్తున్నా, ఏదా బాబు బాగున్నావా, అలా మంత్రి గారు కూడా అంతా బ్యాచ్గా ఉన్నాం. ఆ రోజు నా నాదెండ్ల భాస్కర్ గారి టైంలో గొడవైంది, మీ అందరికీ గుర్తుంటుంది నీకు.
అప్పుడు మేమంతా మైసూరులో ఎమ్మెల్యేలు అందరూ తీసుకెళ్లారు. అప్పుడు ఆ రాత్రులు పగలు ఆ ఎమ్మెల్యేలు ఎక్కడ తిప్పడం అని చేసి మంత్రి గారికి అంత కలిసి తిరిగేవాళ్ళు. అటువంటి అనుబంధం నాన్నగారు ఇప్పుడు కూడా ఏ కార్యక్రమం నన్ను పిలిచేవారు ఇక్కడికి, నేను వచ్చేవాడిని, కలిసి వెళ్ళేవాడిని, పోలీసు వెళ్ళేవాడిని. ఆ అనుబంధం మన అబ్బాయి కూడా అయింది. నేను ఒకటే అంటానండి, నేను ఎక్కువ మాట్లాడను, కానీ రాజకీయం అన్నది ఒక సొత్తు కాదండి, ఒక సొత్తు కాదు. నీకున్న కెపాసిటీ, నాన్నగారికి కూడా కెపాసిటీని పెట్టి ఎన్ని యుద్ధాలు చేసాడు మీకు తెలుసు, అందరికీ తెలుసు. పెద్ద పెద్ద యుద్ధాలు చేసే మహానుభావుడు. ఇవాళ ఆ నాన్నగారి పేరు చెప్పి ఈరోజు కూడా మనం గుర్తుంటున్నామంటే అతను చేసిన పోరాటం. అదే ఇవాళ రామకృష్ణారెడ్డి అతను చేసిన పోరాటం చిన్నదండి, ఎందుకు చేయాలండి? రామకృష్ణారెడ్డి మీద ఎన్ని కేసులు పెట్టారు మీకు తెలుసు. నా మీద 16 కేసులు పెట్టారు, 16 కేసులు నా మీద. అలాగే మీ ఎమ్మెల్యే గారి మీద కూడా ఎన్ని కేసులు పెట్టారు? ఎన్నమ్మా? 39 కేసులు పెట్టారు మీద. కానీ ఎక్కడా భయపడకుండా, వెనకడుగు వేయకుండా ముందుకు నడిచినటువంటి వ్యక్తి మీ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు అంటారు, చాలా మంది అంటారు.